గుడ్డని కంకర పీసని ramesh master గారికి సపోర్ట్ చేస్తే ఒక్కొక్కరికి ఉంటదమ్మా, తెలుసా?
వాళ్ళ దగ్గర ఉంది. ఏ ఉందా లేదురా? అదే చెయ్యి పైకి ఎత్తి సెల్ రికార్డ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఏం మాట చెప్పినా మళ్ళీ ఆలే సమాధానం చెప్పాలి, మళ్ళీ అబద్ధాలు ఆడతారు.
కాదు, నేను ఒక మాట చెప్పొచ్చా?
ఒక మాట నిజమా సొల్లా?
ఆడవాళ్ళు నిజాలే చెప్తారని చెప్పాను. శ్రీ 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 గొల్ల పేరంటాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా ఇంత చక్కని కార్యక్రమం పెట్టారు కాబట్టి ఆడవాళ్ళని గౌరవించమని చెప్పండి మీ మొగోళ్ళకి.
ఎక్కడున్నారు ఆడవాళ్ళేరి?
హలో హలో హలో
ఆ లైట్ అది తెచ్చారా?
ఏంటి
అదే ఆధార్ కార్డు, అదే మెయిల్, దాని మీద మెయిల్ ఫీమేల్ అని ఉంటుంది కదా.
అదేనండి, మీ మగవాళ్ళకి చెప్పండి. దేవుడి చేతికి ఐదేళ్ళు ఇచ్చాడు కదా, చేతికి ఐదేళ్ళు ఇచ్చాడు, దయచేసి ఐదు వాడమనండి.
ఐదు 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 వేలు
మర్చిపోయి అలా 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 ఇటు అదే ఐదు వేలు ఇచ్చాడు కదా, మర్చిపోయి రెండు వాడేస్తున్నారు.
ఎవరు రా రే?
ఇదే ఈ మొక్క అదిగో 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 అదిగో
ఏ ఎలా లేపండి రా, లేపండి ఎలాగా. వాళ్ళు ఇందాక
ఏంటి కమిటీ వాళ్ళు చెప్పలేదా మీరు మీ వాళ్ళకి ఇలాగ అనకూడదని చెప్పారా?
చెప్పారు. చైర్మన్ గారు కూడా ఇందాక నుంచి వచ్చినప్పుడు నన్ను కూడా ఎలాగన్నారు, ఫోన్ నెంబర్ అడుగుతున్నారు.
ఎందుకండి?
ఎలాగంటే తప్ప, ఎవరెవరు కావాలి ఫోన్ నెంబర్ అడగండి రా. అబ్బా బుజ్జికండ్లు మొగమాట పడతారు ఇటు అడగండి రా. ఒరే ఒరే ఓరి బాబు నన్ను అడిగేస్తున్నారు వీళ్ళు.
ఓకే ఓకే, ఆగు చెప్తున్నా కదా, మేము మాట్లాడుతున్నాం కదా ఇక్కడ, వినండి, వింటున్నారా?
మాట్లాడు. వింటున్నాను.
ఫోన్ నెంబర్ని ఇలా అడుగుతారు, ఇలా అడగరు. ముందు అది చెప్పండి. మీ మొ మొఖాలు మీరు
ఆగు, ఇలా రా.
చెప్పండి.
అల్ల లైట్ చూడు, ఏం మీద కింద చూస్తున్నావు?
చూశాను, అది మీదనుంది, మీద ఉన్నా.
మరి మనం ఎక్కడున్నాం? అందుకని కింద నుంచి ఇలగలగా అంటున్నారు. ఏ ఎలాగించండి రా. ఇక అలా తమ్ముడు ఏంటంటున్నాడు తెలుసా?
ఏమన్నాడు?
అక్క దోల తీరింది అంటున్నాడు. అలాగ అనకండి రా, అలాగ అనకండి. ఆ చెయ్యం వద్దు, చెయ్యం.
అమ్మాయిలకి సపోర్ట్ చేయరా? చేయరా? చేయరు. అయితే Pulsar bike బాగా జాన్ చెట్టు కాస్తే జాంకాయలు అన్ని నేసేస్తారు, మీరు చూసేయండి. పదన వెళ్ళిపోదాం మనం.
హలో హలో ఒక హలో Jhansi గారు, నేను ఒక మాట చెప్తాను.
రే గర్ల్స్ గెట్ డౌన్. చెప్పండి చెప్పండి.
ఆడవాళ్ళకి సంబంధించినటువంటి పాట ఆడవాళ్ళే వేయాలి.
అంటే
జాన్ చెట్లు మగ చెట్టుకి కాయవు, జాంకాయలు ఆడ చెట్టుకే కాస్తాయి. ఏ
చెట్లు ఆడ చెట్టు ఉంటుంది, మగ చెట్టు ఉంటుందా?
ఆయన అడగల ఏంటి జాన్ చెట్లు ఆరు చెట్లు మారు చెట్లు ఉంటాయి
ఆడ ఉంటాయి కాయలు పువ్వులు కాసినవన్నీ ఆడవే.
ఉంటాయా?
ఏం కాయకుండా మామూలు రెక్కలు ఊపితే కదా మగాయవే. ఎవరెవరు నాకు ఏం చెప్పి ఇస్తున్నారు ఓనర్రా, అది లెక్క. అందుకే చెప్పారు చైర్మన్ గారు రాగానే, ఏ ఏమైనా వినపడినా మూసుకొని ఉండు, బయట చెప్పకండి.
ఏం చెప్పారు?
ఆ
మీ వాళ్ళతో ఒక రెండు స్టెప్పులు వేయించండి, కొంత తనివి తీరా చూసి ఆనందపడతాను.
తమ్ముడు తమ్ముడు ఒక్క మాట అడుగుతాను, ఎంతమంది జనాలు నా కోసం వచ్చారా, Jhansi కోసం వచ్చారా?
చెప్పండి. అరే చెప్పండి రా, కళ్ళుపోయి ముళ్ళేరుకుంటారు. నా కోసం చెప్పండి రా, నా కోసం.
ఆ హలో, నా కోసం కాప
ఆ రోజా కోసం వచ్చారంటే ఆడపిల్ల కోసం వచ్చారు.
ఆపు ఆపండి. అరే రోజు
ఏ రోజా మీద ఒక పాట ఉంది, చెప్పాలా? రోజా మీద పాట పాడాలా చెల్లి? రోజ్ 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 రోజా పువ్వా
అలా
రోజు యువ్వా.
ఒరే
రోజునా?
ఆ
Okay, thank you so much. Police department వారికి సహకరించండి, కమిటీ వారికి ప్రోత్సహించండి, ఆడవాళ్ళకి గౌరవించండి, అంతే కదా?
అందుకే వాళ్ళు అదే అంటున్నారు, సొల్లు ఆపమంటున్నారు.
ఏమన్నారు?
ఒక్కసారి నా కోసం వచ్చిన వాళ్ళందరూ రెండు చేతులు పైకి ఎత్తి గట్టిగా చప్పట్లు కొట్టండి. బాబు అల్లక్కడి నుంచి వేసేస్తాను లైట్ ఇక్కడికి.
ఏంటండి?
ఒరే బాబు తమ్ముడు రెడీయా?
రెండు స్టెప్పులు, రెండు స్టెప్పులు మా వాళ్ళ కోసం.
నాతో పాటు డ్యాన్స్ చేయడానికి ఎంతమంది రెడీగా ఉన్నారు?
నాకు ఆ సార్తో చేయించాలని ఆశగా ఉంది.
చీ, చేయించడం ఏంటి
అదే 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 డాన్స్
అది అలా చెప్పు. రెడీ, పాట పెట్టరా తమ్ముడు.
స్టెప్పులే డాన్స్ చేయొద్దండి బాబు, నవ్వండి కొంచెం. మీరు సీరియస్ గా ఉంటే నాకు
తమ్ముడు ఆ కుర్ర ఆ కుర్రోని చూసుకొని కొట్టండి.
సార్ సార్ నవ్వించగలరా?
నవ్వించాలా?
అంటే నవ్వించాలి, కొంచెం సీరియస్ గా ఉన్నారు సార్.
నవ్వించ కాదు సార్, నేనేం చెప్తున్నానంటే చైర్మన్ గారు ఆ కుర్రోడిని డ్యాన్స్ చెప్తాను. అది పాట ఆ కుర్రోడిని నెట్టి పక్క పెట్టి వేయించండి.
ఏంటి?
వాళ్ళు డ్యాన్స్ చేయమంటే ముందు నుంచి గుర్తెత్తున్నారు. ఆ పిల్లలు బుర్రకు తగులుతుంది నీ జోబులో సెల్లం. ఆ చెయ్యి పైకెత్తండి, చెయ్యి పైకెత్తండి అందరూ.
Thank you. Okay, మీకు నచ్చిన సాంగ్స్ అన్ని మాక్సిమం ప్రజెంట్ చేయడానికి మేము రెడీ. కాకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, కమిటీ వారికి సహకరిస్తే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మరీ మరీ కోరుకుంటూ, మాకు ఇష్టమైన hero.
Power star Pawan Kalyan గారు.